వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు నిత్యానంద స్వామి మరోసారి వార్తల్లోకెక్కారు. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ దేశం విడిచి పారిపోయిన నిత్యానంద ఇప్పుడు బొలీవియాలో భూ కుంభకోణానికి తెరలేపారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దేశం కాని దేశంలో తన కైలాస సామ్రాజ్యాన్ని విస్తరించేందుకు నిత్యానంద ప్రయత్నించిన వైనం బయటపడింది. నిత్యానందకు దిమ్మదిరిగే షాక్ ఇచ్చింది బొలీవియా ప్రభుత్వం. 20 మంది నిత్యానంద అనుచరులను బొలీవియా అరెస్ట్ చేసింది. ట్రంప్ స్టైల్లో వారిని స్వదేశాలకు పంపించింది. అంటే భారత్, అమెరికా, స్వీడన్, చైనాకు డిపోర్ట్ చేసింది. అంతేకాదు, ఈక్వెడార్ తీరంలో నిత్యానంద ఏర్పాటు చేసిన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస్తో తమకు ఎలాంటి సంబంధాలు లేవని బొలీవియా ప్రకటించింది. బొలీవియా తెగల నుంచి దీవిని 25 ఏళ్లకు లీజుకు ఒప్పందం చేసుకుని 1000 ఏళ్ల లీజని చెప్పుకున్నారు కైలాస ప్రతినిధులు. ఈ భూమి విస్తీర్ణం ఢిల్లీ నగరం కన్నా 3 రెట్లు ఎక్కువ. ఈ భూమి కోసం నిత్యానంద బ్యాచ్ భారీ స్కెచ్ గీసిందని న్యూయార్క్ టైమ్స్ ఒక ప్రత్యేక కథనం ప్రచురించింది. గత ఏడాది బొలీవియాలో కారు చిచ్చును నియంత్రించడంలో నిత్యానంద బ్యాచ్ కొంత సహాయపడింది. బొలీవియాకు సాయం చేసేందుకు ఏటా $2 లక్షలు ఇస్తామని ఆఫర్ చేశారు. వాస్తవానికి అక్కడ మైనింగ్పై నిత్యానంద అనుచరులు కన్నేసినట్లు తెలుస్తోంది. తొలుత ఈ స్కామ్ను స్థానిక మీడియా బట్టబయలు చేసింది. కైలాస ప్రతినిధులు తమను మోసం చేశారని బొలీవియా తెగలు ఆరోపించాయి. ఈ వ్యవహారాన్ని భూకబ్జాగా పరిగణించింది బొలీవియా ప్రభుత్వం. గత వారం 20 మంది నిత్యానంద అనుచరులను అరెస్ట్ చేశారు. నిత్యానంద స్కామ్పై పూర్తిస్థాయిలో న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రచురించడంతో ప్రపంచానికి తెలిసింది. నిత్యానంద దేశం విడిచి పారిపోయిన తర్వాత కైలాస అనే ప్రాంతంలో ఆశ్రమాన్ని స్థాపించినట్లు వార్తలొచ్చాయి. అయితే కైలాస ఎక్కడ ఉందనే దానిపై ఇప్పటికీ స్పష్టత లేదు. ఈక్వెడార్ సమీపంలో ఒక చిన్న దీవిని కొనుగోలు చేసి దానికి కైలాస అని పేరు పెట్టినట్లు గతంలో నిత్యానంద ప్రకటించాడు. ఒక కేసు విషయమై తమిళనాడు ప్రభుత్వం కూడా నిత్యానంద ఈక్వెడార్లో ఉన్నట్లు హైకోర్టుకు తెలిపింది.